తన ఆరవ పుట్టినరోజున ప్రాకృతి ఎప్పటినుంచో కలగంటూ ఉన్న అత్యంత అందమైన బహుమతిని పొందింది, మెరుస్తున్న కళ్ళతో కూడిన ఒక్క చిన్న కుక్కపిల్ల. ఆ రోజు నుండి ప్రాకృతి, బన్ను ఇద్దరూ విడదీయరాని స్నేహితులయ్యారు. వారు రోజులూ సీతాకోకచిలుకలను వెంబడిస్తూ, నవ్వులు పంచుకుంటూ గడిపేవారు. పిడుగుల మోగిన వానరాత్రుల్లో వారు ఒక్క చల్లని శీతాకాల ఉదయం ప్రాకృతి బన్ను కుంటుకుంటూ నడుస్తున్నాడని గమనించింది. అతనికి విశ్రాంతి అవసరమని వెటర్నరీ డాక్టర్ చెప్పగానే ఆమె హృదయం దిగులుతో నిండిపోయింది. అందుకే ఆమె అతని పక్కనే ఉండిపోయింది. అతనికి కథలు చదివేది, పాటలు పాడేది, అతని కాలికట్టు సూపర్ హీరో కేప్ అని సరదాగా పిలిచేది. కొన్ని వారాల తర్వాత బన్ను మళ్ళీ పరుగెత్తాడు. ప్రాకృతి కళ్ళలో ఆనందబాష్పాలతో చప్పట్లు కొట్టింది. నిజమైన ప్రేమ అనేది ఒకరినొకరు ఎప్పుడూ విడిచిపోకపోవడమేనని ఆమె గ్రహించింది. ప్రాకృతి బన్నును కౌగిలించుకుని మెల్లగా చెప్పింది, నువ్వు నా కుక్కపిల్ల మాత్రమే కాదు, నా శాశ్వతం.